వల్లి వంట చేసి క్యారేజీలు సిద్ధం చేస్తూ ఉంటుంది. తనలో తాను ఈ పాటికి అమ్మా నాన్న అమూల్యని బ్రతిమలాడేసి ఉంటారు. నా పేరు ఎక్కడా చెప్పనని అమూల్య మాటిచ్చేసి ఉంటుంది. ఇక నేను ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు భాగ్యం ఇడ్లీ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. అమూల్య ఇంట్లో లేదని వాళ్ళ నాన్నని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళిందని చెప్తారు ఇడ్లీ. దాంతో వల్లి భయపడిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళి అమూల్య వాళ్ళ నాన్నకి ఏం చెప్పకుండా ఆపుదాం పదండి అని ఇడ్లీ భాగ్యం చెప్తూ ఉంటారు. ఈలోపు నర్మదా అక్కడికి వస్తుంది. వల్లి వాళ్ళు హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటే నర్మదా వచ్చి వాళ్ళు ఎదురుగా నిల్చుని ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. దానికి వల్లి హాస్పిటల్లో అందరూ తిండి తిప్పలు లేకుండా బాధపడుతున్నారు కదా, అందుకే వంట చేసి క్యారేజ్ పట్టుకుని వెళ్తున్నాను, ఎంతైనా నాది మంచి మనసు కదా అని అంటుంది. దానికి నర్మదా మావయ్య గారు హాస్పిటల్ పాలవ్వడానికి కారణం నువ్వని అనగానే వల్లి ఇడ్లీ భాగ్యం ఒక్కసారిగా షాక్ అవుతారు. చేసిన పనులన్నీ చేసేసి ఏమీ తెలియని నంగనాచిలా అన్నం తీసుకుని వెళ్తావా అని అంటుంది నర్మద. దానికి వల్లి మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మావయ్య గారు హాస్పిటల్ పాలవ్వడానికి నేను కారణమని అంత దుర్మార్గంగా ఎలా మాట్లాడుతున్నావు? మేము ఎలా కారణం, ఏం చేశాం అంటుంది. అప్పుడు నర్మదా మాట్లాడుతూ విశ్వాను ప్రేమించమని అమూల్యకి చెప్పింది నువ్వే కదా, నువ్వు కాదా అని గట్టిగా అడుగుతుంది. అప్పుడు వల్లి తనకేమీ సంబంధం లేదని, అయినా ఏ ఆధారాలున్నాయని మా మీద నిందలేస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు నర్మద అమూల్యాన్ని పిలుస్తుంది. ఇక గుమ్మం దగ్గర అమూల్యాన్ని తీసుకుని ప్రేమ నిలుచుని ఉంటుంది. ఆధారాలు కావాలని అడిగావు కదా, చూడండి మీరు చేసిన నీచమైన పనులకు మొత్తం చెప్పేసింది అని అంటుంది నర్మద. అప్పుడు వల్లి ఇంకా నటించడం మొదలు పెడుతుంది. చూడమూల్య, నీకు విశ్వాకు ప్రేమరాయబారం చేసింది నేనని ఎంత అన్యాయంగా మాట్లాడుతుందో చూడు. వల్లి వదిన చాలా మంచిది, ఏ పాపం తెలియదని చెప్పు అని అంటూ ఉంటుంది. దాంతో నర్మదాకి కోపం వచ్చి వల్లిని రెండు దెబ్బలు చంపపై లాగి కొడుతుంది. ఈలోపు భాగ్యం నా కూతుర్ని కొడతావా అని రాగానే ఇక భాగ్యం పైన కూడా చెయ్యెత్తుతుంది నర్మద. తల్లిలాంటి దానివని వదిలేస్తున్నా, లేదంటే నీకు కూడా పడతాయి అని వార్నింగ్ ఇస్తుంది. ఈలోపు ఇడ్లీ అక్కడి నుంచి పారిపోతాడు.